మన మెదడుకి నరాలకి ఒమేగా త్రీ ఫ్యాట్ బాగా కావాలి. రోజుకి one point six gram omega fat మనకి కావాలి. అన్నిటికంటే అవిసె గింజల్లో బాగా ఎక్కువ ఉంటుందని మనందరం అనుకుంటాం కదా. వంద గ్రాముల అవిసె గింజల్లో ఫ్లాక్స్ సీడ్స్లో పదమూడు గ్రాముల ఒమేగా త్రీ ఫ్యాట్ ఉంటుంది. చేపల కంటే నలభై యాభై రెట్లు ఎక్కువగా ఒమేగా ఫ్యాట్ ఇందులో ఉంటుందన్నమాట. అంచేత రోజుకి ఒక పదిహేను గ్రాముల అవిసె గింజల్ని, ఫ్లాక్స్ సీడ్స్ని మీరు వాడగలిగితే రోజు మొత్తానికి కావలసిన ఒమేగా త్రీ ఫ్యాట్ మీకు ఒక పదిహేను గ్రాముల అవిసె గింజలు వాడితే one point nine gram omega fat మీ లోపలికి వెళుతుంది. మరి శాండ్ రోస్టెడ్ అవిసె గింజల్ని ఇప్పుడు the good health brand వారు మీకు కింద నెంబర్ ఇస్తున్నారు కదా, వాళ్ళ ద్వారా కూడా అందిస్తున్నారు ఈ మధ్య మంచి క్వాలిటీవి. అలాంటి వాటిని రెండు మూడు స్పూన్లు భోజనానంతరం తింటే మీకు కావలసిన ఒమేగా ఒక రోజుకి సింపుల్గా తక్కువ ఖర్చులో వెళ్ళిపోతుంది. అయితే అవిసె గింజల లడ్డు కానీ అవిసె గింజల చిక్కీ కానీ మనం తీసుకుంటే కూడా ఒమేగా త్రీ ఫ్యాట్ సింపుల్గా వెళ్ళిపోతుంది అనమాట. ఫిష్ కంటే తక్కువ ఖర్చులో, ఫిష్ కంటే నలభై యాభై రెట్లు ఎక్కువ ఒమేగా త్రీ ఫ్యాట్ని అందించే అవిసె గింజల్ని నానబెట్టి తింటే జిగటగా ఉంటాయి. కాస్త వేపైనా ఇట్లా స్వీట్ రూపంలో కనుక తినగలిగితే సులభంగా వెళ్ళిపోతుంది అనమాట. అందుకని నరాలు బాగా జీవితకాలం బలహీనం అవ్వకుండా పనిచేయటానికి, మెదడు కణాలు కుసించకపోకుండా, మతిమరుపు లాంటివి రాకుండా మెదడు కణాలు ఆరోగ్యకరంగా ఉంచటానికి అతి ముఖ్యంగా కావలసిన ఒమేగా ఫ్యాట్ కోసం ఇలాంటి అవిసె గింజల్ని మనం ఈ రూపాల్లో వాడుకోగలిగితే పదిహేను గ్రాముల రోజుకు చాలు, అంత మంచిగా అందుతుందన్నమాట ఈ ఒమేగా త్రీ ఫ్యాట్. అవిసె గింజలను బాగా ఇట్లా వాడుకుంటే మంచిది.